కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం కొనసాగిస్తామని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ మక్కపల్లి పూజ, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి తిప్పారపు సురేష్ అన్నారు. మంకమ్మ తోటలోని జిల్లా కార్యాలయంలో సావిత్రిబాయి పూలే 195వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలోని కులతత్వం, పురుషాధిక్య ధోరణులు కలిగిన చాలామంది పండిత మేధావులందరికీ కూడా ఆమె కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి అని అన్నారు. అట్టడుగు వర్గాలు, మహిళలకు చదువు, సంపద వంటి సమస్త హక్కులు నిరాకరింపబడిన దేశంలో ఆనాటి సమాజపు కట్టుబాట్లను, బ్రాహ్మణవాద సంప్రదాయాలను, ఆధిపత్య వర్గాలను ధిక్కరించి భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలిగా పాఠశాలలు ప్రారంభించి 1848 మే 12న దేశంలో బహుజనులకు మొట్టమొదటి పాఠశాల ప్రారంభించారు. సమాజంలో ఎన్ని అవమానాలు ఎదురైనా మడమ తిప్పని ధీశాలి సావిత్రిబాయి పూలే అని అన్నారు. ఆమె పోరాట స్ఫూర్తితో సామాజిక న్యాయం, మహిళా హక్కుల కోసం పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్, జిల్లా అధ్యక్షుడు కంపెల్లి అరవింద్, నాయకులు శివ, శ్రీజ, ప్రవీణ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే 193వ జయంతి ఉత్సవాలు ఈరోజు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దేశంలో అందరికీ సమానమైన విద్య, మహిళలకు సమానమైన హక్కుల కోసం మొట్టమొదటిసారిగా మహిళల కోసం ఈరోజు పాఠశాలలు స్థాపించిన గొప్ప మహనీయురాలు, చదువుల తల్లి ఈరోజు సావిత్రిబాయి పూలే. ఈరోజు జ్యోతిరావు పూలే, తన భర్త అయిన జ్యోతిరావు పూలే మొదటిసారిగా మహిళలకు ఖచ్చితంగా ఈరోజు ఈ సమాజంలో చాలా అణగారిన సమాజంలో వారికి అణిచివేతకు గురవుతున్నారు కాబట్టి వాళ్ళు చదువుకు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా మహిళలకు ఈరోజు పాఠశాలలు స్థాపించిన పరిస్థితి ఈరోజు జ్యోతిరావు పూలే ఉంది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈరోజు దేశంలో మహిళలపైన రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయి. అణచివేత రోజు రోజుకు అణచివేత పెరిగిపోతుంది. దాన్ని ఎస్ఎఫ్ఐగా మేము విద్యార్థి సంఘంగా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకోసం అంటే దేశంలో ఈరోజు చదువుల తల్లి సరస్వతి అని చెప్తున్నారు, కానీ ఎస్ఎఫ్ఐ చెప్తున్న చదువుల తల్లి ఈరోజు సావిత్రిబాయి పూలే. దీన్ని అధికారికంగా ఈరోజు దేశంలో సావిత్రిబాయి పూలే జయంతిని జరపాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ దేశంలో ఉన్న మహిళలకు ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు ఉండాలి. చట్టసభలలో ఈరోజు కనీసం మహిళలకు సమానమైన కనీస గౌరవం లేకుండా పోతుంది. కాబట్టి చట్టసభలలో కూడా ఈరోజు మహిళలకు హక్కులు కల్పించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఓకేనా?